శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్య మద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రియ బ్రహ్మనిష్టపరులారా, ఆ విధంగా మనకు గురుబోధ ధర్మమర్మాలను పూర్ణత్వముగా తెలుసుకునేదానికి ఈ యొక్క గురు రహస్యాలను ఇంకా చెప్తా ఉన్నాడు గురుదేవుడు. ఎట్లా ఉంది అని అంటే, ఈ యొక్క గ్రంథ ధర్మ మర్మాలను పూర్ణత్వ భావంగా మనం విచారించుతూ పోయినప్పుడు అంటాడు గురువుగారు, గూఢార్థమెరిగి సతతారూఢుండైనతడు గ్రంథ రుచిగొనడు భువిన్ గాడితరజ్ఞానంబున మూడుండై ఉన్నవాడు మొదటికే వినడు సుజనుల మ్రోల ముదమొప్పగనడు. వారు మీ వారు మావారు వీరను కొంచు వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు నిశ్చయమిట్టి వార్తలెరుగని వాడు మొదటికే వినడు సుజనుల మ్రోల ముదమొప్పగనడు. ఎవరు ఈ అచలబోధ గ్రంథాన్ని వింటాడు అంటే, గూఢార్థమెరిగి సతతారూఢుండైనతడు గ్రంథ రుచిగొనడు భువిన్. గురుపుత్రుడై గురుబోధ ధర్మమర్మాలను గ్రహించి ఇందులో ఉండబడినటువంటి సత్యాన్ని గ్రహించి అరూఢుండై ఉండబడినటువంటి వాడు ఈ గ్రంథం వినడు. అతడికి ఈ గురుబోధ ఇంకా అవసరం లేదు. ఎందుకంటే గురుమేల్కవలో ఉండబడినటువంటి మహాత్ముడు ఇంకా వినాలని కనాలనేటువంటి భావాభావాలు ఆయనకు ఉండవు. మరెవరింటారు? గాడితర అజ్ఞానంబున మూడుండయ్యున్నవాడు మొదటికే వినడు. ఆయనకు అవసరం లేదు. ఈ గాఢ ఇతర అజ్ఞానంలో ఉండబడినటువంటి వాడు, గాఢ అజ్ఞానాంధకారంలో ఉండబడినటువంటి వాడు మొదటికే ఈనడీడు.
సుజనుల మ్రోల ముదమొప్పగనడు. మంచి వాళ్ళ సావాసము కానీ మంచి వాళ్ళ మాటలు కానీ ఈడు ముదమొప్పగొనడు, విననే వినడు. వాళ్ళ సావాసం చేయడు, వాళ్ళ వాక్యాలు వినాలని అనిపించదు. మరి ఎవరు వింటారు? వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు. వాడు వీడనరాని వాడే అంటే ఎవరు? వాడు వీడనరాని వాడెవడు అంటే అది చెయ్యల్లా ఇది చెయ్యకూడదు అనేటువంటి భావాలు లేకుండా ఏదైతే ధర్మ మార్గం ఉంటుందో, పెద్దల సాంగత్యం ఏవి ఎవరు చేయాలనిపిస్తుందో, నిజము చెప్పే వాళ్ళ మాటలు వినాలని ఎవరికి అనిపిస్తుందో వాడు ఈ గ్రంథాన్ని వింటాడు. అటువంటి వాడే కదా సద్గురువును ఆశ్రయించేది. పరమార్థాన్ని తెలుసుకోవాలా, సత్యాన్ని తెలుసుకోవాలా, గురువును ఆశ్రయించాలా, భ్రాంతిరహితం కావాలా, జన్మరహితం చేసుకోవాలా, ముక్తి మోక్షాన్ని పరమార్థాన్ని చెందాలనే ఇచ్చ కలిగినటువంటి వాడే ఈ గ్రంథము వినేవాడు. వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు, నిశ్చయము ఇట్టి వార్తలెరుగని వాడు మొదటికే వినడు. ఈ విషయాలు ఏవి తెలియనటువంటి వాడు మొదటికే వినడు, సుజనులు కూడా ముదమొప్పగనడు అని తెలియజేస్తూ అంటాడు. ఇంకా గురువుగారు మనకు ఎలా ఈ ప్రపంచంలో గురుబోధ ధర్మం ఉంటుందో మనకు గురువు ఈ వాక్యంలో ఎంత చక్కగా తెలియజేస్తున్నాడో. తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి దొలగుట తెలియున్, తాబేటి గర్భమందున తాబేలై బుట్టకున్న తరమాయి తరులకు సద్గురు బోధాట్లరయోని తరులకు. ఎంతటి చక్కని వాక్యము చెప్తా ఉన్నాడు చూడండి మనకు. తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి దొలగుట జరిగిన్, తాబేటి గర్భమందున తాబేలై బుట్టకున్న తరమాయి తరులకు సద్గురు బోధట్లరయోని తరులకు. ఏ బాధలెరుగని ఈ బోధ గలవారిచే బోధబడయక చేకొనదలచితే తరమాయి తరులకు సద్గురు బోధట్లరయోని తరులకు. తాబేలి ఎక్కడో ఒక నది ఒడ్డున గుడ్లు పెట్టి ఆ ఇసుకలో మట్టిలో మట్టి కప్పేసి ఆ నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత అది మర్చిపోతుంది. అటు తర్వాత కొంతకాలానికి ఈ గుడ్లు పగిలి పిల్లలయ్యి నీళ్ళల్లోకి దిగి చేరుకొని నీళ్ళల్లో తిరుగుతూ ఉంటాయి. కానీ ఏమి తినాలో తెలీదు, దానికి ఆకలి తీరక తిరుగుతూ ఉంటాయి. కానీ ఒకానొక సమయానికి ఈ తాబేలి అనే తల్లికి జ్ఞాపకం వచ్చి, పలాని ఒడ్డున నేను గుడ్లు పెట్టింటి కదా, అవి పిల్లలైనాయేమో అని ఎప్పుడైతే జ్ఞాపకం వస్తుందో అప్పుడు ఆ పిల్లలకు కడుపు నిండి ఆకలి తీరుతుందంట. ఆ రహస్యము మరి మనకెట్లా తెలియాలయ్యా? అది మనకు నిర్ధారణ ఏమి, అది మనకు అనుభవం ఎట్లా అని అంటే, తాబేలి గర్భమందున తాబేలై బుట్టకున్న తరమా ఇతరులకు. ఆ రహస్యము, ఆ అనుభవం మనకు కలగాలంటే మనము తాబేలి పిల్లలమై పుట్టాల. తాబేలి గర్భంలో తాబేలి పిల్లలమై పుడితే దానిలకు ఎట్లా ఆకలి తీరిందో తెలుస్తుంది. అదేవిధంగానే జనన మరణ ప్రవాహమును అనుసును ఈ బోధని గురుదేవుడు చెప్తే అచల పరిపూర్ణ బోధ పరమార్థాన్ని చూపిస్తుంది, తెలియజేస్తుంది, భ్రాంతిరహితము చేస్తుంది, జనన మరణముల నుండి తప్పిస్తుంది, జన్మరాహిత్యము చేస్తుంది అని అంటే ఎట్లా నమ్మలయ్యా మనము? మాటలతో గురుబోధ మాటలతో చెప్తే మానవుడు పరమార్థము దర్శనం అవుతుందా అనే మాటలు మాట్లాడుకుంటే కాదు. గురుపుత్రుడు అయినప్పుడు, గురువుకు పుత్రుడై పుట్టినప్పుడు ఆ ఒక్క ధర్మం ఏందో తెలుస్తుంది మనకంటాడు ఈ ఒక్క గురుబోధలో. ఎందుకు అనంటే ఆ తాబేలి పిల్లలకి ఎట్లా తాబేలి తలంపు చేత క్షుధార్తి తొలగిందో, గురుపుత్రుడై పుట్టినప్పుడు ఈ జనన మరణ భ్రాంతి ఎట్లా తొలుగుతుందో మనకు తెలుస్తుంది అంటాడు గురువుగారు. కాబట్టి ఇక్కడ అంటాడు ఇంకా, ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయమున దేశకునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదములను కొని భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతిగనినన్ భువిలో వాని సాటి బోల్పనెవరు లేరు అవిరాల భక్తిని వారీతి నుండేవి పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్. ప్రవిమల చిత్తుడు శిష్యుడు మూడు విధాలుగా విచారించిన ఏమాత్రము మాలిన్యము లేనటువంటి మనస్సు కలిగినటువంటి శిష్యుడు సవినయమున దేశకునకు శరణాగతుడై ఎంతో వినయ విధేయతలతో పరిపూర్ణమైన గురుభక్తితో శరణాగతుడై త్రివిధ ప్రసాదములను కొని, మూడు విధములైనటువంటి ప్రసాదాలను స్వీకరించి భవనాచ స్థితులు లేని పద్ధతి గనినన్. భవనాచ స్థితులు, భవమనగా పుట్టుక, నాశనమనగా మరణము, ఈ జనన మరణములు లేనటువంటి స్థితి పద్ధతి ఏదైతే ఉన్నదో దానిని స్వీకరించి శిష్యుడు తిరిగిరా అని పద్ధతి గనినన్. అటువంటి రహస్యాలను తెలుసుకున్నబడినటువంటి శిష్యుడు అవిరాల భక్తిని వారీతి నుండేవి పద్ధతి వినినన్, తిరిగి రాని పద్ధతి గనినన్. ఎప్పుడైతే గురు శిష్యుల ధర్మాలను మనము గ్రహించుతామో, గురువు ఏం చెప్తున్నాడు శిష్యునికి, శిష్యుడు ఏం వింటున్నాడు, ఎట్లా వింటున్నాడు, ఏ విధంగా గురువుకు వినయ విధేయతలతో కూడుకొని ఉండబడినటువంటి భక్తి శ్రద్ధలతో శిష్యుడు సేవ చేస్తున్నాడు, ఏ రహస్యాలను గురువు శిష్యునికి తెలియపరుస్తూ ఉన్నాడు, ఎంతటి ప్రపంచాతీతమైనటువంటి పరమార్థాన్ని బోధిస్తున్నాడు అన్నటువంటి విషయాలను మనము గ్రహించడానికి వీలవుతుంది. కాబట్టి గురుపుత్రుడు కాకుండా ఈ యొక్క అచల పరిపూర్ణ బోధలో ఉండే ధర్మమర్మాలు ఎంతటి వారికి తెలుసుకునేదానికి సాధ్యం కాదు. ఎందుకంటే అంటాడు గురువుగారు, ఉపనయనముగానిదే ఉపనయనముగానిదే ఉపనయనము మీది చదువును హనుగొనినన్ విపరీతమౌను దానను చపలుడు బ్రాహ్మణుడుగాడు చర్చించి చూడా శూద్రుడు వాణ్ణి ఎర్చించరేడా. ఉపమాచ బోధట్ల ఊహించి నిక్కేటి కపట చిత్తుడు సాధు ఘనముతో సమమౌనే చర్చించి చూడా శూద్రుడు వాణ్ణి ఎర్చించరేడా. ఉపనయనముగానిదే ఉపనయనము మీద చదివు నూహనుగొనినన్. బ్రాహ్మణ పుత్రునికి ఉపనయనమును చేసినప్పుడే వాడు వేదములను శ్రీ సూక్తము, పురుష సూక్తము, సమస్త వేదాలను చదివేదానికి వానికి ఒక అర్హత లభిస్తుంది, యోగ్యుడైతాడు. ఆ ధర్మమర్మాలు అతనికి పూర్ణత్వంగా తెలియబడతాయి. అట్లగాక ఉపనయనము కాకుండానే వేదములు, పురాణములలో ఉండబడినటువంటి ధర్మమర్మాలు, యజ్ఞయాగాదులలో ఉండబడినటువంటి సూక్ష్మాలను గ్రహించి చెప్పడానికి వీలు కాదనమాట. అదేవిధంగానే శూద్రుడు కూడా పలుకుతాడు వేదాలను, ఉపమానాలను, పురాణాలను అన్నింటినీ. అయితే ఉపనయనమైనటువంటి బ్రాహ్మణుడు ఆటి ఒక్క ధర్మ మర్మాలను సూత్రాలతో సహా ధర్మంగా ఏ విధంగా తెలియజేసుకుని గ్రహించి చెప్పేదానికి, ఊహతో చెప్పేదానికి ఎంత తేడా ఉంటుందో ఆ విధంగానే ఇక్కడ గురువు ధర్మం అంటాడు. ఉపనయనముగానిదే ఉపనయనము మీది చదువును ఊహనుగొనినం విపరీతమౌను దానను చపలుడు బ్రాహ్మణుడుగాడు చర్చించి చూడా శూద్రుడు వాణ్ణి ఎర్చించరేడా ఉపమాచ బోధ. అదేవిధంగా ఈ అచల సాంప్రదాయంలో కూడా కొంతమంది గురువులు ఉండారు. ఉపమాచ బోధట్ల ఊహించి నిక్కేటి కపట చిత్తుడు సాధు ఘనముతో సమమౌనే. నాకు అచల బోధ తెలుసు, అచలం అంటే ఏందో తెలుసు, ఎరుకంటే ఏందో తెలుసు, అచల బోధ నేను కానీ చెప్తా అని చాలామంది గురువులు ఉండారనమాట. ఉపమాచ బోధట్ల ఊహించి నిక్కేటి కపట చిత్తులు వీళ్ళంతా. సాధుగణము గురువులు అనబడేటువంటి మహనీయులు నిజమైనటువంటి గురుబోధ ధర్మాలను తెలియజేసేటువంటి వాళ్ళ ఘనములలేకి వీళ్ళు చేరుకుంటారా? చేరుకోలేరు. అందుకే నిజమైన గురుబోధ చెప్పే వాళ్ళకు వీళ్ళు సమము గారు నాయన. వీళ్ళు ఊహించి నిక్కేటువంటి బోధ చెప్పేవాళ్ళు, వాళ్ళు నిజ ధర్మాలను ఎరిగి గురుముఖంగా గురు సేవ చేసి గురుధర్మాలను ఆశ్రయించి ఆచరించి గురుబోధ ధర్మ మర్మాలను పద్ధతి ప్రకారము బోధించి ఉన్నది ఉన్నట్లు తెలియజేసేటువంటి వాళ్ళు నిజ గురువులు. మరి కొదమ వాళ్ళు ఎట్లా ఉండరు అంటే వీళ్ళు కూడా తెలియజేస్తారు ఈ బోధ. కానీ ఎలా తెలియజేస్తారు? ఊహతో తెలియజేస్తారు. అందుకే ఉన్న ధర్మ మర్మాలను పూర్ణత్వంగా తెలుసుకోమని చెప్పేసి గురువుగారు మనకు ఈ బోధలో తెలియజేస్తూ రాబోయే వాక్యంలో మనకు ఇంకా ఈ యొక్క గురుబోధ ధర్మ మర్మాలను పూర్ణత్వంగా తెలుసుకునేదానికి మనకు ఆ గురువు యొక్క కృపానుగ్రహము కలగాలని తెలియజేస్తూ సద్గురు ప్రభు మహారాజుకు జై.